మన సబ్జెక్ట్ ఏంటంటే dhruvrathe గాడు ఒక జర్మన్ షెపర్డ్. జర్మన్ షెపర్డ్ అంటే ఏంటిది? ప్రతి ఒక్కరు కూడా జర్మన్ షెపర్డ్ అంటే ఏంటిది అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి మిత్రులారా. అసలు జర్మన్ షెపర్డ్ అనేది ఏంటిది? చాలామందికి జర్మన్ షెపర్డ్ తెలుసు. సో పాపులర్ ఉన్న ఒక కుక్క జర్మన్ షెపర్డ్ అనేది పాపులర్ అయిన ఒక కుక్క పేరే జర్మన్ షెపర్డ్. సో మరి వీని జర్మన్ షెపర్డ్ అని ఎందుకన్నాం? ఎందుకంటే వీడు ఒక జర్మన్ అమ్మాయిని చేసుకున్నాడు కాబట్టి వీని జర్మన్ షెపర్డ్ అని పెట్టిన వీని పేరు. జర్మన్ అమ్మాయిని చేసుకున్నాడు కాబట్టి వీడు జర్మన్ షెపర్డ్ అని చెప్పి పెట్టిన. వీడు ప్రపంచంలో ఎక్కడ ఏ అమ్మాయినైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొంతమంది పాకిస్తాన్ వాళ్ళని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మనకు తెలుసు. వాళ్ళకి ఏమైంది అనేది కూడా మనకు తెలుసు, చేసుకున్న వాళ్ళు ఉన్నారు కూడా మీకు తెలుసు మిత్రులారా. పాకిస్తాన్ వాళ్ళని చేసుకుంటే ఏమైంది అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో వీడు జర్మన్ వాళ్ళని చేసుకున్నాడు, అంతే తేడా ఏం లేదు. కొంతమంది అమెరికా అమ్మాయిలను, ఆస్ట్రేలియా, కానీ ఈ కుక్కలాగా మాత్రం ఒర్రెటోడు ఎవరు లేడు. వీని లెక్క కుక్క లెక్క ఎక్కడైనా అమ్మాయిలను చేసుకుంటా నేను తప్పు అంటలేను, అమ్మాయిని తప్పు కాదు, ఏం తప్పు కాదు. కానీ వీడు కుక్క లెక్క జర్మన్ షెపర్డ్ లెక్కనే మురుగుతాండు మిత్రులారా. ఇక వాడు కొన్ని విషయాలు మాట్లాడిండు మిత్రులారా. ఆ విషయాలన్నీ కూడా నేను మీతో మాట్లాడాలి. మీరు ఖచ్చితంగా వాడిని మరి ఏ చెప్పుతో కొడతారు, వాడిని ఏం చేస్తారు, వానికి వాడు మరి వాడు పిచ్చి కుక్కనా కాదా అనేది కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వాని వెనుక ఎవరున్నారంటే రాహుల్ గాంధీ వాని ఎన్నుకుంటాడు, వాని వెనుక కేజ్రీవాల్ ఉంటారు, ఈ యొక్క దొంగల టీం ఉంటుంది మిత్రులారా. వాడు ఏమంటాడంటే క్లియర్గా నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకున్నాడు, ఒక పేదోడైతే 1,40,000 రూపాయల అద్దాలు ఎప్పుడు ఎందుకు పెట్టిండు అన్నారు. అంటే ఈరోజు ఒక దేశ ప్రధాని 1,40,000 రూపాయల అద్దాలు పెట్టిండని చెప్పేసి కామెంట్ చేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు ప్రతిసారి ఈ యొక్క రేబన్ అద్దాలు లేకపోతే కూలింగ్ గ్లాసెస్ పెట్టాడు. ప్రతిసారి లక్షల లక్షల అద్దాలు ప్రతిసారి పెట్టాడు, ఎప్పుడో పెట్టి ఉంటాడు. ఒకవేళ రెగ్యులర్గానైతే యూజ్ చేయడు. సరే, వాటి అద్దాల కాస్ట్ వీడు చెప్పిండు. ఎందుకంటే వీనికి తెలియకుండా నరేంద్ర మోడీ గారు ఏం కొనడు. సో వీనికి తెలియకుండా నరేంద్ర మోడీ గారు ఏం కొనే పరిస్థితి లేదు కావచ్చు, నేను అడుగుతున్నా. అయితే వీడు ఏం చెప్తాడంటే నరేంద్ర మోడీ గారు 1,40,000 అద్దాలు పెట్టుకున్నాను అన్నారు, వీనికి బాగా కిందికి వెళ్ళి వస్తానట్టున్నది. మరి నరేంద్ర మోడీ గారు 1,40,000 అద్దాలు పెట్టుకుంటే మరి వీనికి ఏం నొప్పి లేచింది అనేది నాకు ఇప్పటి వరకు అర్థం కాలే మిత్రులారా. సో అనని ఇక వాడు, ఎందుకంటే వాడు ఒక కుక్క అన్న కుక్క ఖచ్చితంగా అంటాడు. కరెంట్ లేదు మిత్రులారా, సో కొంత వెంటిలేషన్ రావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా. అయితే వాడు ఏం చేస్తాడంటే ఛాయ్ అమ్ముకునే వ్యక్తి 1,40,000 రూపాయల అద్దాలు కొనుక్కోవచ్చు అని అడుగుతాడు. అసలు ఇతను ఛాయనే అమ్మలేదు, నరేంద్ర మోడీ గారు బాగా సౌండ్ పార్టీ, బాగా పైసలు ఉన్న వ్యక్తి అంటాడు.
అంటే ఏ విధంగా అంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు వాడు. అంటే వాని వయసు ఎంత అంటే వాడు ఇంత కొడితే పుట్టింది ఏంటంటే నాకంటే 1994వ సంవత్సరంలో పుట్టిండు ఈ dhruvrathe అంటాడు పుట్టింది పొల్లగాడు, 28 సంవత్సరాలు, 1994లో పుట్టిండు వాడు. మొత్తానికైతే వాడు ఏం చేసిండంటే ఒక ఛానల్ను, అంటే వానికి ఉన్న తెలివిని, వానికి ఉన్న తెలివి ఏంటంటే డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఎవరు మనకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటే దీన్ని సింపుల్గా ఏంటంటే నరేంద్ర మోడీ గారి మీద కానీ విషం జిమ్మితే, నరేంద్ర మోడీ గారి మీద విషం జిమ్ముడు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తాడు, కేజ్రీవాల్ సపోర్ట్ చేస్తాడు, డిఎంకే వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో వీడు ఏం చేసిండంటే వీని ఎజెండా ఏం పెట్టుకున్నా అంటే ఇక నరేంద్ర మోడీ గారిని డిఫేమ్ చేయడం కోసం మాత్రమే వీని ఛానల్ పెట్టిండు. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ చేసిన మంచి పని ఏ ఒక్క 5 పైసల వంతు మంచి పనిని కూడా వాడు ఎక్కడ కూడా చెప్పడు. సరే, నేను ఒక్కటే అడుగుతున్నా మిత్రులారా, ఈరోజు నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ప్రతి ప్రభుత్వాలు కాంగ్రెస్ వస్తూ ఉంది పోయింది, నెక్స్ట్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చింది, సో నెక్స్ట్ ఇంకా ఏ పార్టీలు వచ్చినా పోయినా, రాష్ట్రంలో కూడా ఎన్ని పార్టీలు వచ్చినా ఖచ్చితంగా ప్రతి పార్టీ అట్లీస్ట్ ఎంతో కొంత మంచి పనులు అయితే కంపల్సరీ చేస్తాయి. అంటే వీడు క్లియర్గా ఒక కోవర్టును కోవర్ట్ అని ఒప్పుకోవాలి. నేను ఇప్పుడు ఉన్న మిత్రులారా, దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం నడుపుతానా, నరేంద్ర మోడీ గారి కోసమే ఇది నడుపుతానా అని చెప్పిన. అంటే నేను 100% ఇది భారతీయ జనతా పార్టీ కోసం నేను పెట్టే ఛానల్ నేను క్లియర్గా ఒప్పుకున్నా. వాడు ఒప్పుకోడు, వాడు ఒప్పుకోడు. వాడు ఎందుకు ఒప్పుకోడు అంటే, వాడు ఒప్పుకుంటే ఏమైందంటే అందరు చూడరు. ఈరోజు వాని ఛానల్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి మీద విషం కక్కుతా ఉంటే వాని ఛానల్ను ప్రతి ఒక్క ఒక వర్గం అయితే దాదాపు 90% ఆ వర్గం మొత్తం కూడా సబ్స్క్రైబ్ చేసింది మిత్రులారా. 90% కూడా 90% సబ్స్క్రైబ్ చేసింది. అంటే మరి ఏం జరుగుతుంది? 90% ఆ వర్గం మొత్తం. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఆ కుక్క గురించి మాట్లాడినో ఈ కుక్కలు లైవ్లో నన్ను టార్గెట్ చేయడం జరిగింది. అంటే ఈ కుక్కలకు ఆ కుక్కలకు చాలా దగ్గర సంబంధం అయితే నాకైతే కనపడదు మిత్రులారా. ఓపెన్గా చెప్తా ఉన్నా, ఈ కుక్కలకు ఆ కుక్కలకు దగ్గర సంబంధం అయితే ఉన్నది 100%. ఇక పోతే వాడు కుక్కనే, ఎందుకంటే వాడు జర్మన్ షెపర్డే. నేను ఒక్కటే ఒక విషయం చెప్తా ఉన్నా మిత్రులారా, ఈ దేశంలో పుట్టి ఈ దేశం అమ్మాయిని చేసుకున్నోనికి ఈ దేశం పట్ల ఎంత గౌరవం ఉంటుంది అనేది నాకు తెలుసు. వాడు బతికేది జర్మన్లా, ఎవరి సొమ్ములతోని వాడు బతుకుతాండు. జర్మన్లా ఒక డబ్బులున్న ఒక అమ్మాయిని పట్టుకొని వాడు పెళ్లి చేసుకున్నాడు మిత్రులారా. వాడు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఏంటంటే డబ్బులు బాగున్న అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు వాడు. జర్మన్లో బాగా డబ్బులు, కొన్ని వందల కోట్లు వేల కోట్లున్న అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు వాడు. చేసుకొని ఈ దుకాణం పెట్టిండు. దీంతో ఇక వాడు ఏమిందంటే వాని యొక్క బ్రెయినే ఫస్ట్ నుంచి కూడా వాడు ఒక 420.
ఏ విధమైన లంగ పని చేయాలని చాలామంది అనుకుంటారు. చదువుకున్న వాళ్ళందరూ తెలివి కల్లోళ్ళు మంచోళ్ళు ఉంటారని. కానీ నేను చెప్తున్నా మిత్రులారా, చదువుకున్న వాళ్ళనే కొంత లంగలు ఎక్కువ ఉంటారు. ఎట్లా ఉంటారు అనేది చెప్తా ఉన్నా. ఈ రోజులల్లా మీకు ఒక లింక్ పంపిస్తారు, మీరు లింక్ క్లిక్ చేయగానే మీ అకౌంట్లో పైసలన్నీ ఖాళీ అవుతాయి. ఆ లింక్ పంపించినోడు చాలా చదువుకున్నోడే, వాడు ఒక ఎక్స్పర్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడు ఒక సాఫ్ట్వేర్ డెవలపరే పంపిస్తాడు మీకు. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నోళ్ళే. ఎక్కువ చదువుకున్నోడు ఎక్కువ మొత్తంలో మోసం ఎట్లా చేయాలి, ఎట్లా లూటీ చేయాలని చెప్పేసి అనుకుంటాడు. సో అటువంటి చదువుకున్న వాళ్ళల్లా చాలామంది, చదువుకున్న వాళ్ళందరినీ నేను మంచోళ్ళు అనను మిత్రులారా. నేను కూడా చదువుకున్నోనే, ప్రతి ఒక్క చదువుకున్నోడు మంచోడు అనను. ఎందుకంటే నిరక్షరాస్యులలోనే కొంతమంది అమాయకులు ఉంటారు. వాళ్ళకు మోసం చేయడం అనేది నిరక్షరాస్యులకు తెలియదు, తక్కువ. దాంట్లో 10% ఉంటే దీంట్లో 60-70% లంగాలు ఉంటారు మిత్రులారా, జనరల్గా మనం కనుక చూస్తే. కాబట్టి ఖచ్చితంగా వీడు ఏం చేస్తాడంటే, వీడు అక్కడ వీని యొక్క చదువును, వీని యొక్క టెక్నాలజీకి పదును పెట్టిండు. పదును పెట్టి ఏం చేసిండు, అక్కడ ఫస్ట్ జర్మన్లో ఒక అమ్మాయిని చేసుకున్నాడు ట్రాప్ చేసి. ఇదంతా కూడా జర్మన్లో నా మిత్రులు ఉన్నారు మిత్రులారా, నా జర్మన్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు, నాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ జర్మన్లో ఉన్నారు. ఎందుకంటే నేను చదువుకున్న, నేను 10th intermediate friends, degree friends, basic computer science చదువుకున్న ఆ friends, next PG MSc computer science చదువుకున్న, ఎంటెక్ డిస్కంటిన్యూ చేసిన ఆ ఫ్రెండ్స్. సో దాదాపు కొన్ని వేల మంది మిత్రులు నాకు దాదాపు అన్ని దేశాలలో ఉన్నారు. నేను వీని గురించి ఎంక్వైరీ చేసిన నిన్న. అయితే నిన్న ఎప్పుడైతే వీని గురించి కంటెంట్ పెట్టిన నాకు జర్మన్ నుంచి కాల్ వచ్చింది. సో జర్మన్ నుండి నాకు కాల్ చేసి క్లియర్గా చెప్పిండు నా మిత్రుడు, వీడు ఇక్కడ అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి వీడు పెద్ద పోటుగాడు అనుకున్నాడు, వీని మాటలకు ఆ అమ్మాయి పడిపోయింది, వీడు ఇంత 420 గాడు అన్న సంగతి తెలియదు. వీడు ఇక్కడ ఈ యొక్క జర్మనీ దేశంలో వాడు మన భారతదేశం గురించి చాలా దరిద్రంగా మాట్లాడతాడు. కొన్ని కొన్ని మీటింగ్స్ అయినప్పుడు జర్మనీలో తెలుగు వాళ్ళందరం కలుసుకున్నప్పుడు జర్మనీలో వస్తాడు వీడు, వచ్చి భారతదేశం కంటే జర్మనీ దేశం చాలా గొప్పదని చెప్తున్నాడు వీడు. భారతదేశం కంటే జర్మనీ చాలా గొప్ప దేశం, అందుకే నేను జర్మనీలోనే ఉంటానా అని చాలా సందర్భాలలో చెప్పిండట వీడు. అటువంటి దొంగ నా కొడుకు, లుచ్చా నా కొడుకు చెప్పే మాటలు ఈ భారతదేశం గడ్డ మీద పుట్టిన మీరెవరైనా వింటారా? మన దేశంలో పుట్టినోడు వాడు, మన దేశ సంతతి అయినోడు పక్క దేశంలో జర్మనీకి పోయి ఒక అమ్మాయిని ట్రాప్ చేసుకొని పెళ్లి చేసుకున్న ఫాల్తు నా కొడుకు, వాడు చెప్పే మాటలు మనం వింటామా? మిత్రులారా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇది కరెక్టా? ఇది కరెక్టా? వాడు చెప్పే మాటలు మనం విందామా? వాడు ఈ దేశానికి రాడు, ఈ గడ్డ మీద అడుగు పెడితే వాని బద్దలు బాసింగాలు అవుతాయి కాబట్టి రావట్లేదు. ఎందుకంటే వాడు ఏమంటాడంటే హిందువులందరినీ ఒక మాఫియా అంటా ఉన్నాడు వాడు. హిందువులందరినీ కూడా ఒక మాఫియా అంటాడు. అసోంటి దరిద్రుడు చెప్పే మాటలు మనం నమ్ముదామా? వాడు ఇలా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ భాష ఉంటే ఆ భాషకు సంబంధించిన ఒక ఛానల్ పెడతాడు, వెనుక బ్యాక్గ్రౌండ్లో ఆ భాష తెలిసినతో మాట్లాడతాడు, మరాఠీతో మాట్లాడతాడు వాడే కనబడతాడు, తెలుగుతో మాట్లాడతాడు వాడే కనబడతాడు, హిందీతో మాట్లాడతాడు వాడే కనబడతాడు. మిత్రులారా, మరి వాని మాటలు మనం విందామా?
వాడు చెప్పేది కరెక్టేనా? మన దేశం గురించి వాడు జర్మన్లో, జర్మనీ అంటే టెక్నాలజీ కానీ ఎక్కడ కానీ జర్మనీ భారతదేశం అనేది వేస్ట్, అందుకనే నేను ఈ దేశంలోనే ఉంటానా, ఈ దేశం అమ్మాయినే పెళ్లి చేసుకున్నా అని వాడు జర్మన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ జర్మన్లా నా మిత్రులు చెప్తా ఉన్నారు, ఆ మూమెంట్లో చెప్పులు చీపురు కట్టలు అందుకొని పెళ్ళ పెళ్ళ చంపాలనిపించిందట, కొట్టాలనిపించిందట వాడిని. కానీ అక్కడ ముట్టుకుంటే కేసులు అవుతాయి, మేము కూడా వచ్చినాం జర్మనీలో ఉంటాం కదా, మేము పని చేయడం కోసం జర్మనీకి వచ్చినాం రా. సో వాడు ఇక్కడికి వచ్చి అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి నెట్వర్క్ నడిపిస్తా ఉన్నాడు. సో అక్కడ వాడిని అందుకనే వాడు ఎంత మాట్లాడినా అక్కడ ఏం చేయలేని పరిస్థితి మిత్రులారా. జర్మనీ ప్రతినిధుల ముందట వాడు మాట్లాడిన మాటలు, మన భారతదేశం వేస్ట్ అంటాడు వాడు, జర్మనీ బెస్ట్, అందుకే ఇక్కడనే బతుకుతా, ఇక్కడనే ఉంటా, ఇక్కడనే చస్తా అంటాడు వాడు. అటువంటోడు మాట్లాడే మాటలు ఈ dhruvrathe అంటోడు, అటువంటోడు మాట్లాడే ఈ మాటలు మనం నమ్ముదామా? ఇంకా వాడు ఏమంటాడంటే మిత్రులారా, మనమట భారతీయ జనతా పార్టీ అంటే ఎర్ర జెండాలు వేసుకొని తిరుగుతానమాట. మన జెండా ఎర్ర జెండానా? వానికి ఎర్ర జెండా తెలుసా? వానికి ఎర్ర జెండా తెలుసా? భారతీయ జనతా పార్టీది కాషాయం జెండా వానికి తెలియదు. అంటే వాడు డబ్బింగ్లో ఎర్ర జెండా అని చదివిండు. ఇవాళ మన ఎర్ర జెండాలా మిత్రులారా? ఎర్ర జెండాలు వేసుకొని మనం బయలుదేరినమాట. అంటే వానికి మనది ఎర్ర జెండానా కాషాయం జెండానా అని తెలియనోడు నరేంద్ర మోడీ గురించి అంటే నరేంద్ర మోడీ అంత అనుభవంలో సగం లేని వయస్సు నరేంద్ర మోడీ గారు ఏం చేసిండో ఆ విషయాలు చెప్తాడు మిత్రులారా. వాడు వానికి వాడే పుస్తకాలు రాస్తాడు, పుస్తకాలు చదువుతాడు, దాన్ని టైప్ చేస్తాడు, ఒక పేజ్ టైప్ చేసి ఇగో ఈ పేపర్లు వచ్చిందంట. అసలు ఆ పేపర్లో ఆ ఇండియా టుడేలో ఆ డేట్లో ఆ వార్త లేదు. చాలా చెక్ చేసినాం మేము, చాలా చెక్ చేసినాం. ఇండియా టుడే, ఆ ఇండియా టుడే పేపర్లో వాడు చదివిన ఏ వార్త ఇండియా టుడేలో లేదు. అంటే వాడు ఏం చేస్తా ఉన్నాడంటే ప్రజలను నమ్మిస్తా ఉన్నాడు. దృశ్యం సినిమాలో మర్డర్ చేసి తప్పించుకోవడానికి ఈ వెంకటేష్ టీము వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి పోయినాం, ఈ సుక్తులు విన్నాం, ఆ బస్ ఎక్కినాం, బస్ ఎక్కినాం అని నమ్మిస్తారు చూసిలా. అదే విధంగా ప్రజలను నమ్మించడానికి, ప్రజలను పిచ్చోళ్ళను ఎర్రలను తయారు చేయడానికి పెట్టిన ఛానలే ఈ dhruvrathe ఛానల్ మిత్రులారా. ఇది అలా తెలుగులో స్టార్ట్ అయింది, తెలుగులో పికప్ చేస్తా ఉన్నాడు వాడు. ఎందుకంటే వాని టార్గెట్ 2029 నరేంద్ర మోడీని దించాలి, రాహుల్ గాంధీని ఎక్కియాలి, కేజ్రీవాల్ని మూవ్మెంట్ చేయాలి. మన టార్గెట్ ఇద్దరే, రాహుల్ గాంధీ కేజ్రీవాలే, రాహుల్ గాంధీ సంఖ కేజ్రీవాల్ సంఖ నాకుతాడు మిత్రులారా. ఇక ఎప్పుడైతే కేజ్రీవాల్ను ఈ యొక్క లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ చేసిన కాంచాలి ఆ కుక్క జర్మన్ షెపర్డ్, ఆ కుక్క పిచ్చి కుక్క, ఇక వాగుడు అది మామూలు వాగుడు ఉండదు మిత్రులారా. ఇక వాడు చెప్తాడట మనమట ఒక మాఫియా అంటే బ్రెయిన్ వాష్, హిందూ మాఫియా, ఒక హిందూ మాఫియా బ్రెయిన్ వాష్ చేయడానికి 4 రకాల ఫార్ములాలు యూజ్ చేస్తుందని వాడు చెప్పింది మిత్రులారా. వాడు చెప్పిన ఫార్ములాలు వానికే చెప్తా. వాడు జర్మన్లో పోయి మన దేశాన్ని కించపరిచినప్పుడే వాడు జర్మనీ షెపర్డ్ కుక్క అయిపోయాడు, జర్మనీ కుక్క అయిపోయాడు మిత్రులారా. వాడు ఒక కుక్క, జర్మనీ కుక్క. మన దేశాన్ని జర్మనీ కంటే కింద దేశం మాట్లాడితే ఎవడైనా కుక్కనే.
దేశద్రోహి కూడా వాడు, వాడు దేశద్రోహి కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా మిత్రులారా. ఖచ్చితంగా మనం ఏంటిదనేది చూపించాలా మిత్రులారా. మనం ఏంటిది, మన కెపాసిటీ ఏంటిది, హిందువులు అంటే ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకు తప్పెక్కడ చేసినా మిత్రులారా? హిందువుగా పుట్టడం తప్ప. ఇక వాడు చెప్తాడు హిందూ మాఫియానట బ్రెయిన్ వాష్ చేయడానికి 4 రకాల ఒక హిందూ మాఫియా బయలుదేరిందట. ఆ మాఫియా అట నంబర్ 1 మతాల మధ్యలో చిచ్చు పెట్టేందుకు ఒక మాఫియానట. మతాల మధ్యలో చిచ్చులు పెడతామట మనం. నెంబర్ 2 వాడు ఏం చెప్తారంటే మన పూర్వీకులు బానిసలుగా ఉన్నారని మనం చెప్తామట. మిత్రులారా, మన పూర్వీకులు బానిసలు ఉన్నారా లేరా? మన వాళ్ళు బానిసలుగా ఉన్నారా లేరా? మన వాళ్ళు బానిసలు. నా ఎరకల్నే మా తాత ఉండే బానిసల బతుకులే ఉండే. నా ఎరకల్నే నేను పుట్టినాక 7-8 సంవత్సరాలు అప్పుడు చూసేది మేము బానిసలు లెక్కనే ఉండే. మా నాయన అడుగుతా కూడా చెప్తాడు, మా నాయన అడుగుతా కూడా చెప్తాడు, మనం బానిసలుగా బతికేది, మనం బానిసలుగా బతికేది మిత్రులారా. తప్పే. మా ఎరకల్ని అంతకుముందు ఇంకా చాలా బానిసలుగా ఉండే. ఎంత చరిత్ర చెప్పలే మిత్రులారా, చరిత్ర తెలియదా? మనల్ని బానిసలు చేయలేదా? కానీ మనం అంటే బానిసలుగా చెప్తాడు, కానీ మనం బానిసలుగా లేం, మీసం తిప్పి తొడగొట్టున్నాం కాదు సరికట. అంటే వీడు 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 ఎంత విషపూరితమైన ప్రచారాలు చేస్తా ఉన్నాడంటే మిత్రులారా, మీరందరూ కూడా ఖచ్చితంగా కంపల్సరీ వీనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే ఏ ఒక్కరు కూడా ఈ dhruvrathe అనే తెలుగు ఛానల్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ ఏ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయొద్దు మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కంపల్సరీ వీనికి రిపోర్ట్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసి నాకు కామెంట్ చేయండి మిత్రులారా. లేకపోతే చాలా ప్రమాదం. వీడొక పెద్ద దొంగ, ఖచ్చితంగా వీడొక లఫూడు గాడు మిత్రులారా. వాడు చెప్తాడు నరేంద్ర మోడీ గారట, నరేంద్ర మోడీ గారు ఆ గతంలో చిన్నగా ఉన్నప్పుడు సూట్ వేసుకొని ఫోటో దిగినట మిత్రులారా. సూట్లు ఉన్న ఆయనకు సూట్లు ఉన్నాయంటాడు. సూట్ వేసుకున్న ప్రతి ఒక్కరికి సూట్ ఉన్నట్ట, అద్దం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి అద్దం ఉన్నట్ట. వెనకడ మనం ఒక ఫోటో స్టూడియోలో ఒక ఫోటో దిగాలంటే ఆడ అద్దాలు ఉండేటి, అక్కడ సూట్లు ఉండేటి, అక్కడ బ్లేజర్లు ఉండేటి, అక్కడ టై ఉండేది. మనం కట్టుకొని ఫోటో దిగితే ఒక 5 రూపాయలు 4 రూపాయలు అయితే మనకు ఒక వారం రోజులకు మన కలర్ బ్లాక్ అండ్ వైట్ ఫోటోను ఏమో మనకి ఇచ్చేది, కడిగిచ్చేది. ఆ రోజులు వానికి తెలివై ఆ ఫాల్తులా కొడుకు వాడు ఉన్నదే 1994లో పుట్టిన బాతు బచ్చగానికి వానికి ఏమేరక అని అడుగుతా ఉన్నా మిత్రులారా. వానికి ఏమేరక సూట్లు నేను చెప్తున్నా మిత్రులారా, గతంలో బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు ఉండే, నేను కడిగించుకున్నా. ఇప్పటికీ ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కడిగిన వ్యక్తులు నా దోస్తులు, నా క్లాస్మేట్స్ ఉన్నారు మిత్రులారా. నేను కూడా అద్దాలు పెట్టుకొని ఫోటో దిగినా గతంలో, అప్పుడు నాకు అద్దాలు లేవు మిత్రులారా. నేను సూట్ వేసుకొని ఫోటోలు దిగినా నాకు అప్పుడు సూట్లు లేవు మిత్రులారా. అసలు సూట్ అంటే ఏంటిదో ఎట్లా కుడతారో కూడా మాకు తెలియదు మిత్రులారా. నేను పుట్టిన ఊళ్ళో నరేంద్ర మోడీ గారి మీద విష ప్రచారం చేయడానికి నరేంద్ర మోడీ గారి సూటు ఉన్ని అద్దాలు దొరికినాయి ఫాల్తునా కొడుకు ఒక్క స్కామ్ చెప్పురా బేవకో ఫేదవా సంకర జాతి కుక్క అని అడుగుతా ఉన్నా నేను. వానికి అవి దొరికాయి మిత్రులారా.
వారికి అవి దొరికాయి. వారు చెప్పిన 4 ఫార్ములాలలో నంబర్ 1 మతాల మధ్యలో చిచ్చులు. మతాల మధ్యలో మనం చిచ్చులు పెడితే ఇవాళ మనం 10 సంవత్సరాల కాలంలో ఎన్ని మత కలహాలు లేచినాయి. అలాగే మన్మోహన్ సింగ్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్లో ఎన్ని మత కలహాలు లేచినాయి లెక్కేయండి. మన హయాంలో ఎన్ని బాంబుల మూతలు, వాళ్ళ హయాంలో ఎన్ని బాంబుల మూతలు ఒక్కసారి లెక్కేయండి మిత్రులారా. అంటే ఎక్కడ చూసినా కూడా మన హిందూ మతం గురించి వాడు డైరెక్ట్ స్పీచ్లో మాట్లాడుతూ ఉన్నాడు. హిందూ మతంలో ఉన్న కొంతమంది మాఫియా అన్నాడు వాడు, ఫాల్తు నా కొడుకు. హిందూ మతంలో మాఫియా ఉందా? ముడ్డి మీదకెళ్ళి దళాల మిత్రులారా, హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ ముడ్డి మీదకెళ్ళి దన్నాలి ఆ dhruvrathe గాని. వీడు ఏం చెప్తాడంటే, వీడు ఒక ఎగ్జాంపుల్ అంటే వీని బతుకు మొత్తం కూడా ఈ దేశం మంచిగా లేదు, విదేశాలే మంచుకున్నాయి అనే విధంగా వీని మాటలు ఉంటాయి. వీడు చెప్పిన దాంట్లో చెప్తాం మిత్రులారా, మన గురించి ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు ఇక్కడ ఈ దేశంలో పుట్టిన వాళ్ళ గురించి ఇంకో వాళ్ళ గురించి పోల్చు. నరేంద్ర మోడీ గారిని రాహుల్ గాంధీతో పోల్చు, కేజ్రీవాల్తో పోల్చు, మనీష్ సిసోడియాతో పోల్చు, రాహుల్ గాంధీని ఈ యొక్క స్టాలిన్తో పోల్చు, ఇంకెవరు ఎవరైనా పోల్చు. ఇక్కడి వాళ్ళను ఈ దేశంలో పుట్టినోని ఈ దేశంతో పోల్చాలి. వీడు ఏం ఎగ్జాంపుల్ చెప్తారంటే, నరేంద్ర మోడీ పేదోళ్ళ ఇంట్లో పుట్టినామని చెప్పుకోవడం తప్పడా? ఛాయ్ అమ్మినం చెప్పుకోవడం తప్పడా? నరేంద్ర మోడీ ఛాయ్ అమ్మలేదు అంటాడు, క్యాంటీన్లో పని, క్యాంటీన్లో ఛాయనే అమ్ముతారా ఫాల్తు నా కొడక, బేకార్ నా కొడక, ఇజ్జత లేని నా కొడక. అయినా ఛాయ్ అమ్ముకున్నాం ఇవి చేసినాం అనే విషయాలు ఎందుకు చెప్తాడు నరేంద్ర మోడీ? సానుభూతితోని ఓట్లేయడం కోసం కాదు మిత్రులారా, ఇది ఒక రకంగా అవగాహన కల్పించడం కోసం. ఒక ఛాయ్ అమ్ముకుంటాడు ప్రధానమంత్రి కావచ్చు, మీరందరూ కూడా ఛాయ్ అమ్ముకోమని చెప్పలే. కష్టపడండి, ఏ స్థాయిలో ఉన్నా సంకల్పం కట్టుకుంటే ఎక్కడికైనా పోవచ్చు. మీ అందరి ముంగట నిలబడ్డా అంటే గొప్ప, నేను ధన్యం చేసుకున్నా అన్నాడు. తప్పేమున్నది మిత్రులారా? దాన్ని వీడు తప్పు పడతాడు. దాన్ని వీడు తప్పు పట్టి వీడు ఏం చెప్తాడంటే ఛాయ్ అమ్ముకున్నా అని చెప్పొద్దంటాడు. అని ఎగ్జాంపుల్, రష్యాలో ఒకడు ఉంటాడు, వాడు పేదోడు, వాడు పైకి వచ్చిండు కానీ వాడు చెప్పుకోలేదు. కంబోడియాలో ఒకడు ఉంటాడు, వాడు బలిసినోడు కానీ తక్కువ అని చెప్పుకోలేదు, ఎక్కువ అని చెప్పుకోలేదు, వాడు పైకి వచ్చిండు, ఎందుకు చెప్పుకోవాలంటాడు. అరే బోషిడికే సిగ్గులేని కుక్క, అరే జర్మన్ షెపర్డ్ కానీ క్లియర్గా చెప్తా ఉన్నా, నువ్వు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నరేంద్ర మోడీ కానీ నువ్వు మొగోనివి అయితే భారతీయ సంతతికి పుట్టుంటే నీకు సిగ్గు సీమనెత్తులుంటే ఇక్కడ వాళ్ళను ఇక్కడ వాళ్ళతో కంపేర్ చేయాలి. రష్యా, కంబోడియా, పాకిస్తాన్ నీ ఇక నాకు మరి మాటలు మంచి ఎత్తలేవు నాకు. గవలతో కంపేర్ చేస్తావరా ఫాల్తు నా కొడక, సంకర జాతి నా కొడక అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క dhruvrathe ఛానల్ను కంపల్సరీ అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ కొట్టండి. ఈ ఫాల్తు నా కొడుకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది మిత్రులారా. టెక్నాలజీ ఉన్నది కదా అని ఎవడు పడితే వాడు లంగా దొంగ అవుతారంటే ప్రతి ఒక్కరికి టెక్నాలజీ ఉంటుంది మిత్రులారా. ప్రతి ఒక్కరికి తెలుసు టెక్నాలజీ, ఏ విధంగా టెక్నాలజీతో ముందుకు పోవాలో తెలుసు. తెలియకపోతే తెలుసుకొని ముందుకు పోదాం మిత్రులారా. వీడికి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ dhruvrathe ఛానల్లోనికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక మన ముందున్న టార్గెట్ ఈ dhruvrathe ఛానల్.
ఇవాళ వీడు మన మీద విషపూరితమైన వ్యాఖ్యలు చేసుకుంటూ 2,30,00,000 మంది సబ్స్క్రైబర్ని తీసుకొచ్చిండు. కేవలం వీనుకున్న టాలెంట్ ఏంటంటే దొంగ ఎగ్జాంపుల్స్, లంగ ఎగ్జాంపుల్స్. నేను చెక్ చేసిన మిత్రులారా, ఒకటి వాడు ఇండియా టుడేలో పెడతాడు, అది నేను డేట్తో సహా చెక్ చేసిన ఆ పేపర్ను నేను ఇండియా టుడే పేపర్ను నేను పర్చేజ్ చేసిన ఆన్లైన్లో. ఎక్కడ కూడా వార్త లేదు. వీడు దొంగ వార్తలు, దొంగ పేపర్లు, ఎన్నికల పేపర్లు తీసుకొస్తాడు మిత్రులారా. ఇలాంటి గారడీలకు ఎవరు నమ్మద్దు. వీడు ఉన్నది ఇక్కడ కాదు, వీడు ఉన్నది జర్మన్లా. వీనికి భయం, ఇండియాకు రావాలంటే వీనికి ఉత్సాహ. వీని లాంటి వాడు ఇంకోటి అమెరికాలో ఉంటాడు, ఒక బోసిడికే కాదు, వారికి కూడా ఉత్సాహ. వీడికి తిరిగితే వాళ్ళ బద్దలు బాసింగాలు అయితే అని. దేశ ద్రోహులు మిత్రులారా వీళ్ళు, దేశ ద్రోహులు. ఈ దేశంలో ఉంటే ఈ దేశం గొప్ప అని చెప్పుకోవాలి. నువ్వు జర్మనీ పోతే సపరేట్గా మూసుకో భయం అయితే, కానీ జర్మనీ గొప్ప అంటున్నావంటే నువ్వు ఈ దేశపోని కాదు, ఈ దేశం గురించి మాట్లాడే కనీస అర్హత నీకు లేదు, హక్కు లేదు.